జిల్లాకు సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. సీఎం రానున్న నేపథ్యంలో భారీ బహిరంగ సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు, రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొనాలంటున్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి సాగర్ ఫేస్ టు ఫేస్.
సభకైతే సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఇప్పటికే సభకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటూ కూడా చెప్తున్నారు. సభకు సంబంధించి అసలు ఎంతమందిని సమీకరిస్తున్నారు ఏందనేది అడుగుదాం. మనతో పాటు దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు ఉన్నారు, అడుగుదాం. అన్న నమస్తే అన్న, సభకు ఎంతమందిని సమీకరిస్తున్నారు ఏంటి?
సభకు మా అంచనా 1,00,000 పైన అని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే 1,00,000 పైచుల కంటే దాదాపు 2 లక్షల మంది రైతులు ఇక్కడికి వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 2 రోజులుగా ఇక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదో 1000-2000 మంది రైతులు ఈ అంటే స్టాల్స్ విజిట్కి వస్తారు మనం అనుకుంటే, ఇప్పుడు చూస్తూ ఉంటే నిన్న దాదాపు 10 నుంచి 15 వేల మంది నిన్న రైతులు రావడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపు 10 నుంచి 15 వేల మంది రైతులు ఉదయం నుంచి సాయంత్రం వరకు కంటిన్యూగా గ్యాప్ లేకుండా రైతులు వచ్చి ఇక్కడ స్టాల్స్ విజిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతూ ఉందని వాళ్ళు తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి సో రేపటి ప్రోగ్రామ్కి ఏదైతే ఉందో మేము 1,00,000 మంది రైతులను ఇన్వైట్ చేసినాము. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే పరిస్థితులు చూస్తూ ఉంటే మోర్ దెన్ 1 లాకే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ అంతా కూడా రైతు పండుగ గురించి రాష్ట్రం యావత్తున్న తెలంగాణ రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మేము ఒకటే, ఇది రాజకీయాల కోసం నిర్వహిస్తున్న సభ కాదు, ఇది రాజకీయ సభ కాదు, ఇది రైతుల కోసం రైతు పండుగ నిర్వహిస్తూ ఉన్నాం. రైతులకు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చిన సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో రైతులకు ఇంకా ఏమేం చేయాలి, రైతులను రాజులను ఏ విధంగా చేయాలనే ఆలోచనతోన ఈరోజు ఈ రైతు పండుగ నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ రైతు విజయోత్సవ సభ, ఈ రైతు పండుగలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతాం.
రేపు సీఎం గారు ఎన్ని గంటలకు రాబోతున్నారన్న? అసలు పాలమూరుకి ఏమైనా వరాలు ఇచ్చే అవకాశం ఉందా? రైతులకు ఏమైనా వరాలు ఇచ్చే?
తప్పకుండా పోయిన నెల కురుమూర్తి స్వామి టెంపుల్ దర్శనం కోసం వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, పాలమూరు మీద చాలా ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తాం, పాలమూరును అభివృద్ధి చేయడంలో ఎక్కడ వెనకడుగేసే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి పెండింగ్ ప్రాజెక్టులపైన ఇప్పటిదాకా కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్లో కూడా మేము చాలా డిస్కషన్ చేసినాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు పెండింగ్ ప్రాజెక్టులు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయాలి. 4 o'clock ఇక్కడ రీచ్ అయ్యి తర్వాత స్టాల్స్ విజిట్ చేస్తారు. స్టాల్స్ విజిట్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ సభకు రావడం.